సగం ప్రాసెస్ పూర్తయిపోయిందండి, 50% పూర్తయిపోయింది. ఒకేసారి గ్యాస్ అయిపోయింది అనమాట అండి. ఇంకా చూసుకోవాలండి పాటలు. నేను 2 ఇయర్స్ నుంచి కొంచెం బ్యాక్ పెయిన్లో ఉన్నాను. బ్యాక్ పెయిన్ మా వారేమో బరువులు అది ఎత్తొద్దు అంటారు. ఆ సిలిండర్ తీసుకొచ్చి ఇవన్నీ పెట్టేటప్పుడు చాలా ప్రాసెస్ అవుతుంది. మా వారే పెడుతున్నారండి 2 ఇయర్స్ నుంచి. ఇదివరకు అయితే నేను పెట్టేదాన్ని. ఇంకా ఇక్కడ చిన్న మినీ రైస్ కుక్కర్ ఉంది కదా, దీంట్లో కర్రీ ప్రాసెస్ వండేద్దామని చెప్పేసి ఇందులో వేసాను. 50% ఉడికిందండి. ఇప్పుడు 50% ఉడకాలి. ఆల్రెడీ రైస్ పెట్టేసాను, పెద్ద రైస్ కుక్కర్లో రైస్ పెట్టేసానండి. కానీ మాకు వంటగదిలో ఏమైందంటే ఒక ప్లగ్గే పనిచేస్తుంది. అప్పుడు మళ్ళీ ఆ రైస్ ఆ కుక్కర్ తీసుకొచ్చేమో డైనింగ్ దగ్గర పెట్టానండి. ఇదేమో ఒకే ప్లగ్ పనిచేస్తుంది కదా, ఇందులో ఇక్కడ ఈ మినీ కుక్కర్ పెట్టేశాను అనమాట. ఇదిగోండి ఇలా ఉడుకుతూ ఉంది ఇంకా బంగాళదుంప కూర. పక్కనే సాంబార్ కూడా ఉందండి. వేరే చిన్న దాంట్లో సాంబార్ ఇస్తాను. రైస్ కుక్కర్ గిన్నె ఇది కూడా, ఇందులో సాంబార్. ఇప్పుడు ఈ సాంబార్ కూడా 50% మరిగిందండి. ఇప్పుడు ఇది కూర అయిపోయిన తర్వాత ఆ సాంబార్ కూడా ఇప్పుడు పోపు పెట్టాలి. ఇదనమాట అండి. ఇలా జరిగింది ఇవాళ ఈ ప్రాసెస్. ఇవన్నీ అయ్యేటప్పటికి నాకు చాలా నీరసం వచ్చిందండి. అందుకే ఏం చేశానంటే ఈ కర్రీ ఉడుకుతుండగానే అందులో టీ వేడి చేసేసుకున్నాను అనమాట. కొద్దిగా టీ ఉంటే టీ వేడి చేసేసుకున్నాను. చూసారా, ఇలాంటి అలవాటు మీకు ఉందా? ఉంటే కామెంట్లో చెప్పండి. కొంచెం టీ ఉంటే తాగేసాను వేడి చేసుకుని. అదనమాట అండి ఇవాళ నా వంట అగచాట్లు. అది కర్రీ రెడీ అయిపోయిందండి. ఇంకా బౌల్లోకి తీసేసాను. తీసి ఇప్పుడు సాంబార్ గిన్నె ఉంది కదా, అది వేరే చిన్నది అది పెట్టేశాను. ఇప్పుడు ఆ సాంబార్ కూడా పోపు పెట్టాలండి. ఇవాళ పనమ్మాయి కూడా రాలేదండి. ఇంక ఇవాళ లెగిసి ఎవరి మొఖం చూసానో ఏంటో అనుకున్నాను. ఒక్కొక్కసారి అంతే కదండి, అలా అయిపోయి. ఇప్పుడు ఈ ప్లగ్ అక్కడ పెట్టాను కదా డైనింగ్ దగ్గర రైస్, అది కూడా అయిపోయింది. కర్రీ సాంబార్ ఇంకా మరుగుతుంది, పోపు పెట్టేసానండి, సాంబార్ మరుగుతుంది. ఇంకా ఇవి ఇవాళ మా డిషెస్ అండి. ఇంకా ఎప్పుడు పచ్చళ్ళు ఎప్పుడు రెడీగానే ఉంటాయి. మా వారికి ఎన్ని కర్రీస్ ఉన్నా ముందు ఒక ముద్దన్న పచ్చడన ఒక ముద్దన తినాలి. ఆవకాయ మాగాయ అల్లం పచ్చడి ఎప్పుడు రెడీగానే ఉంటాయండి. ఇదనమాట అండి ఇవాళ మా డిషెస్. ఇలా జరిగింది ఇవాళ. ఓకే ఫ్రెండ్స్, ఇలాగ నచ్చినట్టయితే మీకు please like and subscribe. Thank you friends.